నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Tuni మండలం ఎస్ అన్నవరం శ్రీ వీరాంజనేయ పాతసంచుల రిపేర్ వర్క్స్ కార్మిక సంఘంకు పూర్తి చేయూత అందిస్తామని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. ఇవాళ సొసైటీ అధ్యక్షుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు అప్పన రమేష్, గ్రామాధ్యక్షుడు బోడాల జమీలు ఆధ్వర్యంలో సంఘం అధ్యక్షుడు కొత్తూరు నాగేశ్వరరావు, ఉపాధ్యక్షుడు Chikkala Ramana, secretary Narsi Veerababu, joint secretary Burra Nani, కోశాధికారి వీసం ప్రవీణ్ కుమార్, సహాయ కోశాధికారి రాసంశెట్టి వీరబాబు, సంఘం సభ్యులు ఎమ్మెల్యే యనమల దివ్యను మర్యాదపూర్వకంగా కలిశారు. తమ సంఘానికి స్థలంతో పాటు కమ్యూనిటీ హాల్ ఇవ్వాలని ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు. కార్మిక సంఘం వినతులపై యనమల దివ్య సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపల్లి నాని, కుసనం అజయ్, వంగలపూడి నాగేంద్ర, చోడిశెట్టి దొంగబాబు తదితరులు పాల్గొన్నారు.
మేము ఎస్ అన్నవరం గ్రామం నుంచి వీరాంజనేయ వర్కర్స్ యూనియన్ తరఫున మేము అన్న రామకృష్ణ గారికి కలిసాము. ఈరోజు దివ్య మేడం గారిని కూడా కలుసుకోవడానికి వచ్చాము. ఆ కారణంగా మాకు ఆయన కలుసుకున్నందుకు, ఇవాళ కలుసుకున్నందుకు మాకు కమ్యూనిటీ హాల్ కోసం 10 లక్షల రూపాయలు గ్రాంట్ చేశారు. దాని మూలంగా దివ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా వర్కర్స్ అందరి తరపున. కాబట్టి మాకు ఇది ఎంత బేగ అయితే అంత మంచిదని మేము ఆలోచించి ఇక్కడ దాకా వచ్చాం.
సభ్యులు యనమల రామకృష్ణ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వ విప్ యనమల దివ్య గారికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు S Annavaram panchayat Veeranjaneya worker gunny unions workers రావడం జరిగింది. మొన్న పెద్దసారిని కలిశారు. కలిసిన సందర్భంలో ఖచ్చితంగా కమిటీ హాల్ నిర్మించడానికి మేడం గారికి చెప్పడం జరిగింది. ఈరోజు మేడం గారికి ప్రజెంటేషన్ ఇవ్వగా ఎంపీ నిధుల నుంచి 10 లక్షలు కేటాయించి వెంటనే ఈ పనుల్ని శరవేగంగా పూర్తి చేయమనేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని తరపు నుంచి మా ఎస్ అన్నవరం గ్రామం నుంచి వర్కర్ యూనియన్ నుంచి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.